ప్రస్తుతం మనం చూస్తున్నాం హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరున్న సంధ్యా థియేటర్ నుండి అల్లు అర్జున్ బయటికి రావటం జరిగింది. Half of the cinema show అయిపోయింది. ఈ నేపథ్యంలో బయటకు వచ్చారు అల్లు అర్జున్. మనం చూడొచ్చు, ఫ్యాన్స్ అందరితో ఆయన అభివాదం చేస్తూ బయటకు వచ్చారు. అయితే అల్లు అర్జున్ కి అసలు బయట ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఫ్యాన్స్ ని లాఠీ చార్జ్ చేశారు ఫ్యాన్స్ పైన. అలాగే ఫ్యాన్స్ అంత స్థాయిలో అక్కడికి చేరుకోవటం వల్ల ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అందులో కొంతమంది స్పృహ తప్పి పడిపోయారు. లాఠీ చార్జ్ జరిగిన విషయం ఇవన్నీ తెలుసా లేదా అనేది అసలు తెలియని విషయం. మరోపక్క ఫ్యాన్స్ మాత్రం అల్లు అర్జున్ వచ్చారు అన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన దగ్గర నుండి కూడా హైదరాబాద్ నలుమూలల నుండి కూడా ఫ్యాన్స్ అల్లు అర్జున్ చూసేందుకు భారీ స్థాయిలో సంధ్యా థియేటర్ దగ్గరికి చేరుకోవటంతో కొంత తొక్కిసలాట, తోపులాటలు జరిగాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా జోక్యం చేసుకుని వారిని చెదరగొట్టేందుకు ప్రయత్నాలు చేశారు. దాంతో కొంతమందికి లాఠీ చార్జ్ నేపథ్యంలో స్పృహ తప్పి పడిపోవటం, అస్వస్థతకు గురి కావటం ఇటువంటివి జరిగాయి. కొంతమందిని హాస్పిటల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఫ్యామిలీ అంతా కలిసి సంధ్యా థియేటర్లో సినిమా చూసేందుకు అల్లు అర్జున్ రావటం జరిగింది. అల్లు అర్జున్ వచ్చిన నేపథ్యంలో ఫ్యాన్స్ అంతా కూడా సంధ్యా థియేటర్ దగ్గరికి భారీ స్థాయిలో చేరుకున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ షో చూస్తున్నారు అని తెలుస్తోంది. కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి అభివాదం చేసేందుకు థియేటర్ల నుండి బయటకు రావటం జరిగింది. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో సినిమా కంటిన్యూ అవుతోంది. బెనిఫిట్ షో సందర్భంగా ఫ్యాన్స్ తో కలిసి సినిమాని చూడాలి, ఎంజాయ్ చేయాలి అన్న ఉద్దేశంలో ఫ్యామిలీ అంతా కలిసి అల్లు అర్జున్ రావటం జరిగింది. అయితే icon star Allu Arjun Hyderabad R T C cross road లో ఉన్న సంధ్యా థియేటర్ లో పుష్ప టూ మూవీని వీక్షించారు. కుటుంబ సమేతంగా ఈ సినిమాని చూశారు. ఇందులో భాగంగా సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ సందడి చేశారు. కుటుంబంతో సినిమా చూసేందుకు వచ్చిన అల్లు అర్జున్ అల్లు అర్జున్ కి ఫ్యాన్స్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అభిమానులకు అభివాదం చేశారు.
Hyderabad R T C cross road లోని సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ రాక సందర్భంగా ఫ్యాన్స్ భారీగా చేరుకున్నారు. బెనిఫిట్ షో సందర్భంగా ఫ్యాన్స్ తో కలిసి కుటుంబ సమేతంగా అల్లు అర్జున్ సినిమా చూసేందుకు సంధ్యా థియేటర్ దగ్గరికి రావటం జరిగింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నారు అన్న సమాచారం ముందస్తుగానే ఫ్యాన్స్ కి లీక్ కావటంతో భారీ స్థాయిలో అక్కడికి చేరుకున్నారు. టికెట్లు కొన్న వాళ్ళు కొనని వాళ్ళు అని తేడా లేకుండా జస్ట్ అల్లు అర్జున్ ని చూసేందుకు ఫ్యాన్స్ విపరీతంగా అక్కడికి చేరుకున్నారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ ప్రాంతం అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ తో నిండిపోయింది. ఈ నేపథ్యంలో వారిని కంట్రోల్ చేయటం కూడా పోలీసులకి ఒక కష్టతరమైన పనిగా మారిపోయింది. ఈ నేపథ్యంలో వారిపై లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో కొంత తోపులాట జరగటం, అలాగే తొక్కిసలాట కూడా జరిగింది. ఒక బాలుడు కూడా మనం స్క్రీన్ లో చూస్తే ఈ తొక్కిసలాట నేపథ్యంలో బాలుడిపై కాస్త వారు తొక్కుకుంటా వెళ్ళిపోయిన పరిస్థితుల నేపథ్యంలో అస్వస్థతకు గురయ్యారు. అతన్ని హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. ఇంకో పక్క ఒక మహిళ కూడా అస్వస్థతకు గురి కాగా ఆమెను కూడా హాస్పిటల్ కి తరలించారు. అయితే ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయని తెలుస్తోంది. ఎక్కడికక్కడ గుమిగూడి ఫ్యాన్స్ అంతా కనిపిస్తున్నారు. రోడ్డు పైన ఆ డివైడర్ దగ్గర ఉండే ఆ మొత్తం కూడా ఇనప రాడ్లను కూడా విరక్కొట్టారంటే ఫ్యాన్స్ ఏ స్థాయిలో అక్కడికి చేరుకున్నారు అనేది మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక పోలీసులు కూడా అదనపు బలగాలు మోహరించారు. మరోపక్క ఫ్యాన్స్ ని కంట్రోల్ చేయటం వాళ్ళకి కూడా కష్టతరంగా మారింది. ఆ ఎక్కడికక్కడ అల్లు అర్జున్ ని చూసేందుకు అలాగే మళ్ళీ బయటకు వస్తాడేమో అన్న ఉద్దేశంలో ఫ్యాన్స్ భారీగా చేరుకుంటున్నారు. హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడా అక్కడికి చేరుకుంటున్నారు. ఇక థియేటర్ లోపల కూడా కోలాహలం కనిపిస్తోంది. అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా సినిమా చూస్తున్న నేపథ్యంలో టికెట్లు కొనని వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోవటం జరిగింది. అయితే టికెట్లు కొన్న వాళ్ళు మాత్రం కొంత నిరాశ చెందుతున్నారు. టికెట్ చాలా ఎక్కువ రేట్ అయినప్పటికీ కూడా కొని బెనిఫిట్ షో చూడాలి అన్న ఉద్దేశంలో థియేటర్ కి రాగా అల్లు అర్జున్ రాక సందర్భంగా ఫ్యాన్స్ భారీగా చేరుకోవటం, ఒకరినొకరు నెట్టేసుకోవటం, ఏ విధంగా అయినా థియేటర్ లోపలికి వెళ్ళి అల్లు అర్జున్ తో కలిసి సినిమా చూడాలన్న ఉద్దేశంలో టికెట్లు కొనని వాళ్ళు కూడా ఈ తోపులాటలోనే లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే థియేటర్ యాజమాన్యం కూడా కొంత ఈ పరిస్థితిని ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. అండ్ పోలీసులు కూడా ఇంతమంది అక్కడికి చేరుకుంటారు అని ముందుగా అంచనా వేయలేకపోయారు. ఈ నేపథ్యంలో ఆ బ్యారికేడ్లు కావచ్చు, థియేటర్ కి సంబంధించిన గేట్లు కావచ్చు, వాటిని కూడా నెట్టుకుంటూ విరక్కొట్టుకుంటూ లోపలికి ఫ్యాన్స్ భారీ స్థాయిలో వెళ్ళిపోయారు. అల్లు అర్జున్ ని చూడటానికి మాత్రమే అక్కడికి అంత స్థాయిలో వచ్చారు అని కూడా అర్థమవుతోంది. నార్మల్ గా అయితే బెనిఫిట్ షో చూసేందుకు, అలాగే థియేటర్ దగ్గర వాతావరణాన్ని అబ్జర్వ్ చేసేందుకు, అలాగే మూవీకి సంబంధించిన రివ్యూని కూడా తెలుసుకునేందుకు అభిమానులు అక్కడికి చేరుకుంటూ ఉంటారు. అది జనరల్ గా మనం ప్రతి సినిమాకి కూడా చూస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ బెనిఫిట్ షోతో పాటు అల్లు అర్జున్ కూడా వస్తున్నారు అన్న సమాచారం ముందస్తుగా లీక్ కావడంతో భారీ స్థాయిలో అభిమానులు చేరుకున్నారు. ఇక సినిమా చూడని వాళ్ళు కూడా అక్కడికి అంత స్థాయిలో చేరుకోవటం నేపథ్యంలో ఇంకో పక్క ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడ అభిమానులు గుమికూడిపోయి కనిపిస్తున్నారు, గుంపులు గుంపులుగా కనిపిస్తున్నారు. వారిని కంట్రోల్ చేయటం కూడా పోలీసులకి కష్టతరంగా మారింది. ఇంకో పక్క ట్రాఫిక్ ని కూడా కంట్రోల్ చేసుకుంటూ వీరిని కూడా కంట్రోల్ చేయటం అనేది కత్తి మీద సాములా మారింది ఈ రోజు.